మన తండ్రి అయిన దేవుడు మిమ్మలను తన ఉన్నతమైన మహాకృపలో నిండారుగా దీవించునుగాక. ఈ మార్చి నెల మొదటి తారీఖు రాత్రి సమయాన్ని బట్టి ఆయనకి ఘనత కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఉదయము నుండి మీ పనులు, మీ యొక్క డ్యూటీలు అన్నీ క్షేమంగా ఉన్నాయి కదా. ఏళ్ళ ప్రకారముగా భోజనం చేస్తున్నారు కదా. మీ కొరకు మీరు ఆత్మీయంగా బాగుగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, ఆత్మీయంగా మేలులు పొందుకొని ప్రభువులో ఎదగాలని, ఫలించాలని మీ కొరకు మేము ప్రార్థిస్తూ వస్తున్నాము. ఇంటర్నెట్ లేని ప్రదేశాల్లో ఆడియో ద్వారా వాక్యం వినాలని మీ కొరకు మేము ప్రయాసపడుతూ వస్తున్నాము. ప్రియులారా, మీరు ప్రభువులో ఎదగండి, ఫలించండి, అభివృద్ధి పొందండి. మీ కష్టాలు, మీకున్నటువంటి సమస్యల కొరకు ప్రార్థించినప్పుడు దేవుడు తప్పగా మేలు చేస్తాడు. కృప చూపించువాడై ఉన్నాడు. మీ చెయ్యి విడిచిపెట్టడు. ఈ రాత్రి నూట ఇరవై మూడవ కీర్తన ఒకటి రెండు వచనాలు చదువుకుందాం. ఆకాశమందు ఆసీనుడై ఉన్నవాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. దాసులు కన్నులు తమ యాజమానుని చేతి తట్టును, దాసీ కన్నులు తన యాజమానురాలి చేతి తట్టు చూసినట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు ఆయన మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. ప్రియులారా, బాబా మా మాట వినటం లేదని, మామ మా మాట వినటం లేదని, లేకపోతే బాబా మంచివాడని ఇట్లా మీరు చెప్తూ వస్తున్నారు. మీరు డ్యూటీ చేస్తున్నారు. డ్యూటీ అయిన తర్వాత వారు చేతి జీతం ఇచ్చేదాకా మనం చూస్తున్నాం. కొందరు భోజనం తినమనేదాకా చూస్తారని అంటున్నారు. మరి ఇంట్లో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి. కొందరు అంటున్నారు మా మామ మమ్మల్ని తిననివ్వట్లేదు అని అంటున్నారు. మరి అది ఎంతవరకు వాస్తవం మీకు తెలుసు. కాబట్టి ఏదేమైనా మన కష్టార్జితానికి మనం వారు ఇస్తారని ఎదురు చూస్తున్నాం. ఇండియాలో కూడా డ్యూటీలు చేస్తున్నారు, నెల జీతాలు చేస్తున్నారు, కంపెనీల్లో చేస్తున్నారు, ఆఫీసర్లు జాబులు చేస్తున్నారు. అందరూ కూడా నెల అయ్యేటప్పటికి జీతాలు అందుకోవాలని ఎదురు చూస్తున్నారు. నేను ఈ రాత్రి మీకు తెలియజేసేది, మన యాజమానుడు కల్వరిలో మన కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచిన యేసు ప్రభువే. ఆయన తట్టే మనం చూడాలి. అప్పుడు మనం ఎక్కడైతే పనిచేస్తున్నామో వారిని కూడా ఆయన తన స్వాధీనంలో ఉంచుకుంటాడు.
మనము కల్దీల దేశంలో దానియేలు స్నేహితులు వీళ్ళందరూ అన్యుల దేశంలో దేవునికి సాక్షులుగా ఉన్నారు. రాజు కూడా లోబడినాడు. ఈ రాత్రి దేవుని యందు నువ్వు బలంగా ఉంటే నీ యాజమానుడు, నీ యాజమానురాలు కూడా నీకు సహాయాన్ని అందిస్తారు. ఆయన యందు విశ్వాసముతోటి సాగిపోవాలి. ఈ మాటలు ఈ రాత్రి మన హృదయములు ఆయన నింపి నిండుగా దీవించును గాక. ఆమెన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా పరమందున్న తండ్రి, ఈ మార్చి నెల మొదటి తారీఖు రాత్రి సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నా తండ్రి, నీవే మా దేవుడవు, రక్షకుడవు, మా కొరకు సర్వాన్ని చేసిన వాడు నాయన. ఉదయము నుండి ఈ రాత్రి వరకు మీ కృపలో కాపాడినారు. డ్యూటీలంతటిలో, పనులంతటిలో సహాయం చేస్తూ వచ్చినారు. ప్రయాణాలంతటిలో సహాయం చేస్తూ వచ్చినారు నాయన. మరి ఈ రాత్రి కూడా ఇంకా డ్యూటీలు ఉంటుండగా, ప్రయాణాలు ఉంటుండగా, వ్యాపారాలు ఉంటుండగా నీ కృపతో నాయన ఆదరించి క్షేమము భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆకాశమందున్న ఆసీనుడైన దేవా, నీ తట్టు మేము మా కన్నులెత్తుచున్నాము తండ్రి. మీరు కరుణించు దేవుడు నాయన. మీ కుమారుడని యేసుక్రీస్తునందు మా పాపములు క్షమించినావు నాయన. మమ్మలను మీ హక్కుని చేర్చుకున్నావు, మీ సొంత బిడ్డలుగా చేసుకున్నావు. నీవే మా యాజమానుడవు, నీవే మా యాజమానురాలువు నాయన. కనుక నీ వైపు మా కన్నులెత్తుచున్నాం. సహాయము చేయు దేవుడవు, ఆదరించు దేవుడవు. ఈ రాత్రి మీ సహాయముతో మా హృదయములు సంతోషభరితులవుటకు సహాయం చేయండి నాయన. నీ మేలులతో నింపండి నాయన. నాయన, ఈ రాత్రి నీ ప్రియ బిడ్డలు ఇంకనూ నాయన ప్రార్థన చేయుటకు, ఇంకను నిన్ను బతిమాలు కొనుటకు, ఇంకను నీలో వాక్యము చదువుటకును ఆసక్తిని ఆత్మ ప్రేరేపణ కలగ చేయండి నాయన. ఈ రాత్రి తప్పిపోయిన వారు తిరిగి వస్తానికి సహాయం చేయండి నాయన. నిన్ను నమ్మక దూరముగా ఉన్నవారు నమ్ముకొని నీలోనికొచ్చి మాకంటే యోగ్యులుగా బ్రతికే భాగ్యము దయచేయండి నాయన. ఈ రాత్రి నాయన జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న వారికి మీ బ్లెస్సింగ్ అనుగ్రహించమని మీ పాదాల చెంతన ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి వేళ నా తండ్రి నీ ప్రియ బిడ్డలు నాయనా నీ యందు నాయనా ప్రార్థించి నూతన కార్యాలు చేయాలి అని ఆశిస్తుంటుండగా మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం. గల్ఫ్లో ఉండి సొంతంగా కారు వాహనాలు తీసుకుని డ్రైవింగ్ చేసుకుంటూ సాగిపోతున్న వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం నాయన. అక్కడ నాయన సొంతంగా బిజినెస్లు ఏర్పాటు చేసుకున్నారు, అవి మంచిగా ఉండుటకు సహాయం చేయండి నాయన. బయట యజాన్ని తీసుకుని వెళ్ళి బయట పని లేదని చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి, సహాయం చేయండి పని దొరుకుటకు. వారు కొన్ని లక్షల రూపాయలు ఖర్చు చేసుకుని వెళ్ళుంటుండగా ఆదరించమని ప్రార్థిస్తున్నాం. తిరిగి ప్రయాణాల కొరకు అక్కమ్మ కొరకు చూస్తున్నారు, సహాయం చేయండి నాయన. బయట అక్కమ్మ కొరకు వెళ్ళి పని లేక రూముల్లోనే ఉంటూ ఉన్నారు, కృప ఇమ్మని ప్రార్థిస్తున్నాం. ఇది నాన్న నాయన అనారోగ్యాలతోటి బాధలతో ఇంటి దగ్గర ఉన్నటువంటి పిల్లల విషయంలోనూ పెద్దవారి విషయంలో వచ్చినటువంటి శోధనలను ఇక్కడ ఉండి ఎంతో వేదన పడుతూ ఉన్నారు, సహాయం చేయండి నాయన. భర్తలను పోగొట్టుకున్న వారు ఉన్నారు, వారికి మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. భార్యలు పోగొట్టుకున్నారు ఉన్నారు, మీ కృప దయచేయండి నాయన. ఈ రాత్రి నాయన నీ ప్రియులమైన మా అందరి చుట్టూ మీ దూతల కావలి ఉంచండి నాయన. మేము ఇంకా ఏం అడగాలో అన్నీ నీకు తెలుసు, మాకు అన్నీయును ఇమ్మని ప్రార్థిస్తూ ఈ రాత్రి మాకు సుఖనిద్ర ఇవ్వమని అడుగుచు మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము తోడుగా ఉండునుగాక, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ అవసరతలు ఏదైనా ఉండినను తెలియచేయండి, ఇది ఇతరులకు షేర్ చేయండి. వందనాలండి.